అయితే అంటే వచ్చిన తర్వాత ఈ కోడి బర్డ్ ఫ్లూ సోకిన తర్వాత ఎన్నాళ్ళకి అది వీక్ అవుతుంది దాని రావడం?
మాక్సిమం 3 డేస్, మనకు 3 to 4 డేస్‌లో మొత్తం సింప్టమ్స్ బయటపడిపోతున్నాయి. చాలా ఫాస్ట్‌గా వెళ్ళిపోతున్నాయి. ఈవెన్ ఇంకొకటి ఏమంటే అండి, మీరు మన పౌల్ట్రీ ఫార్మ్స్ చూస్తే గనుక ఒక పెద్ద ప్రాబ్లమ్ ఏంటంటే, మనకు తెలిసి తెలియక జరుగుతున్న మిస్టేకు, ప్రతి పౌల్ట్రీ ఫార్మ్ చుట్టుపక్కల చూసారంటే షెడ్‌లు అందంగా కనపడాలనో, లేదా నీడ ఉండాలని, లేదా ఇంకోటో ఇంకోటో విపరీతంగా చెట్లు పెంచుతారు. మీరు గమనించే ఉంటారు. సో, ఈ చెట్లు పెంచడం వల్ల ఏమవుతున్నాయంటే, ఎక్కడో ఉన్నటువంటి కాకులు కావచ్చు, కొంగలు లేదా పక్షులు, ఎనీ పక్షులు ఏమవుతున్నాయంటే ఈ ఫామ్ నుంచి ఆ ఫామ్‌కు, ఆ ఫామ్ నుంచి ఈ ఫామ్‌కు తిరగడం వలన ఆటోమేటిక్‌గా ఎయిర్ ద్వారా ఆ వైరస్‌ని తీసుకొనొచ్చి ఈ ఫామ్‌కి ఇచ్చేస్తున్నాయి. సో, ఇది చాలా పెద్ద ఇష్యూ అండి. యాక్చువల్‌గా ఏంటంటే బాగా తెలిసిన సబ్జెక్ట్ ఉన్న డాక్టర్ ఏమంటారంటే, మీ ఫామ్ చుట్టూ ఒక చెట్టు ఉండకూడదంటారు.
హ్మ్.
మీకు చుట్టుపక్కల మనకున్న ల్యాండ్ ఎంతైతే ఉందో, ఆ చుట్టుపక్కల ల్యాండ్ లోపల ఒక చెట్టు ఉండకూడదండి. ఎందుకు చెట్టు ఉండకూడదు? చెట్టు మీద ఎప్పుడైతే పక్షులు వాలడం స్టార్ట్ అవుతదో, ఆటోమేటిక్‌గా వైరస్‌ని క్యారీ చేసేస్తాయండి పక్క ఫామ్ నుంచి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక కాకే ఉంది.
హ్మ్. హ్మ్.
అక్కడ ఎక్కడో చనిపోయిన కోడిని మన వాళ్ళు ఏమంటే ప్రాపర్‌గా బరియల్ చేసి క్రిమేషన్ చేస్తే ఓకే. అంటే ఏంటంటే దాన్ని తీసుకెళ్ళి ఒక గుంత కొట్టి పూడ్చి చేశారనుకోండి హ్యాపీ.
హ్మ్. హ్మ్.
అలా లేదని చెప్పి తీసుకెళ్ళి అక్కడ ఎక్కడో ఒక చోట వంకలోనో ఏదో ఒక చోట పడేశారనుకోండి.
హ్మ్.
ఇక పోయి అక్కడ వెళ్ళి పొడుస్తాయి. కొద్దిగా తింటాయి. తిన్న తర్వాత అక్కడ ఉంటాయా? ఉండవు. హ్యాపీగా తిరుగుతూ తిరుగుతూ ఇంకో చెట్టు మీదకి వాలుతాయి.
రెట్టేస్తా.
రెట్టేస్తాయి. సో, ఆటోమేటిక్‌గా వైరస్‌ని అవి కూడా క్యారీ చేస్తాయి. ఈవెన్ బర్డ్ ఫ్లూ ఎఫెక్ట్ కాకులకు, కొంగలకు అన్నిటికీ ఉంది.
బాతులు.
ఏదైనా సరే పక్షి అన్నది ఏదైనా గానీ బర్డ్ ఫ్లూ ఎఫెక్ట్ ఉంటుంది.
ఆ! ఆ! ఓకే.
కానీ అది చేసే డ్యామేజ్ ఏంటంటే ఇటువంటి డ్యామేజ్ అనమాట.
హుహు.
సో, అది దానికి తెలియక మనకు డ్యామేజ్ చేస్తుంది.
ఓకే.
సో, మనకేంటంటే ఫస్ట్ ఎనీ పౌల్ట్రీ ఫామ్, ఏదైనా పౌల్ట్రీ ఫామ్ కావచ్చు, పౌల్ట్రీ ఫామ్ లోపల ఒక చెట్టు కూడా ఉండకూడదు సార్.
హ్మ్.
అదొక్కటి పాటిస్తే కనుక మనకు నిజంగానే చాలా వరకు వైరస్‌లు తగ్గిపోతాయి.
అంటే అది పౌల్ట్రీ వరకు, బ్రాయిలర్ అండ్ లేయర్ వరకి మీరు చెప్పింది బాగుంది.
సార్ నాటుకోళ్ళైనా కూడా అంతే అండి.
అంటే ఇప్పుడు యాక్చువల్‌గా నాటుకోళ్ళు మనం చూసినట్లయితే ఎక్కడ మనం పందెం కోళ్ళు కానివ్వండి, జాతి కోళ్ళు కానివ్వండి, పూరి కోళ్ళు కానివ్వండి, పెంచేటువంటి వాళ్ళు వాటికి నీడ కావాలి. కోడి బేసిక్ పక్షి జాతి కాబట్టి ఆ నీడలో కానీ ఆ కొమ్మల మీద కానీ కూర్చుంటుంది అనేటువంటి, ఆ కూర్చోవడం దానికి ఒక స్ట్రెంత్ వస్తుంది అనేటువంటి భావంతో మనం పెంచుతుంది. నీడ కూడా అవసరమే కాబట్టి వేస్తా ఉన్నారు. మరి నాటుకోళ్ళు వాటి పరిస్థితి ఏంటండి? నేను ఈ మధ్యకాలంలో చాలా చోట్ల కూడా పందెం కోళ్ళు కూడా 50,000 నుంచి 1,00,000 2 లక్షలు ఉన్న కోళ్ళు కూడా చాలా చచ్చిపోయినటువంటిది మాకు వచ్చినటువంటి.
సార్ ఎక్కడైనా మీకు అవునండి. ఎక్కడైనా ఇదే ప్రాబ్లమ్. ఇది కామన్ ప్రాబ్లమ్.
అంటే ఇప్పుడు పౌల్ట్రీతో పోలిస్తే
సీ ఇప్పుడు నేను రైతుని తప్పులు పట్టను. రైతు ఇంటెన్షన్ ఏంటి? ఆ కోడిని బిడ్డ కంటే బ్రహ్మాండంగా సాకుతాడండి.
సో, అంత బంగారులాగా దాన్ని చూసుకొని బంగారు బాతులాగా ఇంకా దాన్ని ఒక మంచి ఇంట్లో బిడ్డ కంటే బ్రహ్మాండంగా దానికి ఫీడింగ్ కానివ్వండి, లేదా దాని ఎక్సర్సైజ్ కానివ్వండి, దాని బాడీ ఫిజిక్స్ మెయింటైన్ చేయడం ఎవ్రీథింగ్ బాగా చూసుకుంటాడు. కానీ ఫైనల్‌గా అతను ఒక్క విషయం మర్చిపోతాడు. ఎయిర్ నుంచి వచ్చే పొల్యూషన్ ఎలా ఆపాలి అనే విషయం ఎవ్వరు తెలియట్లేదు. కొంతమందికి తెలిసినా చేయడానికి కూడా కావట్లేదు. ఎందుకంటే చుట్టూ ఉన్న ఎన్విరాన్మెంట్. ఇప్పుడు చాలా వరకు నేను ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరిలో నేను గమనించిన విషయం ఏమంటే, మనకు పామాయిల్ తోటల్లో పెంచుతున్నారు. ఏది కొబ్బరి తోటల్లో పెంచుతున్నారు.
మామిడి తోటలో.
ఈ కొబ్బరి తోటలో ఉన్నటువంటి పైనుంచి వచ్చినప్పుడు ఇదైనప్పుడు దాన్ని అతను ఏం చేయగలడు చెప్పండి?
మామిడి తోటలో పెంచుతున్నారు. హ్మ్. ఓకే.
ఇప్పుడు మీరు కూడా ఇప్పుడు అప్పుడు మన కరోనా వచ్చింది కూడా ఇదే విధంగా కదండీ.
అవును. 1 to 1.
so, నేను మరీ మరీ కరోనా అనే వర్డ్ ఎందుకు వాడుతున్నా అంటే, కరోనాకు దీనికి పెద్ద డిఫరెన్స్ ఏం లేదండి.
హ్మ్.
ఏమీ డిఫరెన్స్ లేదు. కాకపోతే ఏంట్రంటే ఇది భయపడ్డారు జనాలు కాబట్టి భయపడరు, కోళ్ళు కాబట్టి భయపడట్లేదు అంతే. అవైనా లక్షల్లోనే పోతున్నాయి, ఇవైనా అంతే.
వాళ్ళు భయపడి చెప్పలేకపోతున్నారు పాపం. ఆ!
ఇవైనా లక్షల్లోనే పోయారు. ఇప్పుడు మనుషులైనా అప్పుడు లక్షల్లో పోయారు.
ఆ! ఆ!
కోళ్ళైనా మనకు వచ్చిందంటే బ్యాచ్ కంప్లీట్ వాష్ అవుటే అండి ఇది.
ఆ! అబ్బా!
ఇంతవరకు మనకి ఏ ప్రాపర్ మెడిసిన్ అనేది ఇంతవరకు రాలేదు.
హ్మ్.
అదే మనకు ఇబ్బందిగా ఉంది.
ఓకే.
ఎందుకంటే ఇది కూడా మ్యుటేషన్ అవుతా ఉంది.
ఆహాహా! అబ్బా! ఆ! ఇప్పుడు నా చిన్న ఇది సార్, ఒక పాప కూడా చనిపోయింది అనేటువంటిది మనం దీనివల్ల అది అంటే ఇది 100% దీనివల్ల అది కాదా అనేటువంటిది డౌటు.
సార్ అది సార్ నేనొక్కటే అంటానండి.
హ్మ్.
నన్నడిగితే గనక ఏ చిన్న పాపకు గాని, ఎవరైనా కానివ్వండి, పచ్చి మాంసం ఇచ్చారని నేను ఒక చోట చదివాను.
హ్మ్. హ్మ్. హుహుహు.
పచ్చి మాంసం ఇచ్చారంటే ఆ ఎఫెక్ట్ వేరే వేరే విధంగా కూడా ఉండవచ్చు.
హ్మ్.
సార్ పచ్చి మాంసం అనేది ఈరోజు పిల్లలకి ఇవ్వడం అనేది 100% అనెథికల్.
ఓకే.
నేను చదివింది పచ్చి మాంసం ఇచ్చారు, లేదా ఒక ముక్క ఇచ్చాము అని చెప్పి వాళ్ళే అన్నట్టుగా చదివాను.
ఓకే.
బట్ అది ఎంతవరకు కరెక్ట్ అనేది మనకు తెలియదు. కాకపోతే మాంసం తినడం వల్ల ఉడకబెట్టిన మన పల్లెటూరులో అయినా కానీ సార్, కోడిని కనుక ప్రాపర్‌గా వాళ్ళు బాయిల్ చేసినట్టు మనం కూడా చెయ్యం.
హ్మ్.
చానా ప్రాపర్‌గా చేస్తారు కాబట్టి దానివల్ల చనిపోయిందని నేను అనుకోవట్లేదండి.
ఓకే.
బట్ ఉండిండొచ్చు. ఆ సింప్టమ్స్ ఎలా వచ్చిండొచ్చంటే, నేనే ఇందాక చెప్తున్నా కదండీ. ఎక్కడో పక్కనున్న కోడి వల్లనో, లేదా ఇంకో పక్షో ఈ పాప ఆడుకుంటున్నప్పుడు పక్కలో ఉండడం వల్లో, తెలియకుండానో చేతులు శుభ్రంగా లేకపోవడం వల్ల, దీంతో పాటు ఇంకొకటి తినడం వల్ల అది బాడీలో ఇన్ఫెక్ట్ అయి జరిగుండొచ్చు.
ఓకే.
అంతేగాని మాంసం తినడం వల్లే జరిగిందా అంటే, నేను కరెక్ట్ అని చెప్పలేను సార్. మాంసం అయితే వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఇంత అనాగరికంగా ఇప్పుడెవరు లేరు సార్.
ఓకే.
అదే.
ఇప్పుడు యాక్చువల్‌గా వేసవి కాలం అంటేనే పౌల్ట్రీ పరిశ్రమకి కొంచెం గడ్డు కాలం అది.
అవునవును.
అలాంటి సమయంలో వైరస్ రావటం అనేటువంటిది కొంచెం మరీ ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. ఈ పరిస్థితుల్లో, ఈ సంకటంలో పౌల్ట్రీ పరిశ్రమ కానివ్వండి, ఈ జాతి కోళ్ళు, పందెం కోళ్ళు ఇవి కానీ ఈ మనుగడ సాధించాలి అంటే ఒక సీనియర్ ఫార్మర్‌గా మీరు ఎలాంటి ప్రికాషనరీస్ తీసుకుంటే బాగుపడేటువంటి అవకాశం ఉంటుందని?
సార్ నేనొక్కటే చేస్తానండి. మేమేం చేస్తున్నామంటే, గోనె సంచులు పట్టలు వస్తాయి చూడు.
ఆ! హ్మ్.
మన ఏది బియ్యం సంచులు, గన్ని బ్యాగ్స్.
గన్నీ బ్యాగ్స్.
సో, వాటిని మేము షెడ్ల పైన వేయడం, పరదాల వల్ల కట్టేసేసి, వాటికి ఎంత ఎక్కువ తడపగలమో వాటర్‌తో అంత ఎక్కువ తడుపుతూ, కోడికి చుట్టుపక్కల ఉన్నటువంటి టెంపరేచర్‌ని తగ్గించేస్తాం సార్. ఒక మినిమమ్ మీరు 3 డిగ్రీలు గనుక తగ్గించగలిగితే, ఈవెన్ కోడి ఎప్పుడు చనిపోతారంటే ఈ బ్రాయిలర్ షెడ్‌లో కావచ్చు, యూనిక్ షెడ్‌లో వడదెబ్బ తగిలే దానికి 3-6 ఇన్ బిట్వీనే సార్. ఈ మధ్య కాలంలో ఏమి కాదు. 11 to 3 ఉంది చూడండి. ఈ టైంలో ఏమి కాదండి. ఎంత వేడైనా తట్టుకుంటది. కానీ ఈ 3 నుంచి 6 ఈ టైంలో ఏమవుతదంటే వేడి ఆల్ ఆఫ్ సడెన్ ఏమవుతుందంటే సడెన్‌గా తగ్గిపోతుంది.
తగ్గుతుంది, తగ్గుతుంది.
సడెన్‌గా డ్రాప్ అవుతుంది. డ్రాప్ అయినప్పుడు ఆ బాడీ దానికి కోఆపరేట్ చేయదు.
ఓకే.
సో, మనకు కూడా అంతే. మనకు వడదెబ్బ తగిలేది అదే కదండీ.
అవును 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 అవును
మీరు ఎంత ఎండకైనా నడిచొస్తాడు. సో, నడిచి ఒక చోట వచ్చి నీళ్ళలో కూర్చోగానే పట్టుమని పడిపోతాడు. ఎందుకనంటే బాడీ తట్టుకోలేదు. అప్పటికే అయిపోతది.
అవును.
సో, ఈ డీహైడ్రేషన్ ప్రాబ్లమ్‌లో ఇదే అనమాట.
వాటర్ కూలింగ్ ఉన్నా కూడా ఎండలో వచ్చి కోల్డ్ వాటర్ తాగినా సరే తను హార్ట్ స్వీకరించలేదు, ఇబ్బంది పడతాడు, పట్టేస్తుంది.
ఆ! యెస్. సార్, యాక్చువల్‌గా సార్ కోల్డ్ వాటర్ అనే సిస్టమే రాంగ్ సార్. ఏదంటే ఇప్పుడు ఎండలో నుంచి వచ్చిన వాటికి మన పెద్దవాళ్ళు ఓన్లీ కుండ వాటర్ ఎందుకు ఇచ్చారనుకున్నారు? కోల్డ్ వాటర్ ఇవ్వల, కుండ వాటర్ ఇవ్వమన్నారు. కుండ వాటర్ ఏంట్రా అంటే బాడీ ఎంత టెంపరేచర్ కావాలో అంత వాటరే, అంత టెంపరేచరే ఇవ్వగలదది. కాబట్టి అది మనకు ఎప్పుడూ హెల్తీగా ఉండేది. అందుకనే ఇప్పుడు మళ్ళీ చూసారంటే మీరు మట్టి కుండ ఎక్కడ చూసినా ఎందుకు వస్తున్నాయంటే అదే రీజన్. సార్, డాక్టర్స్ ఈరోజు చెప్తున్నారు మీరు మట్టి కుండలో నీళ్ళే తాగమని.
ఓకే, ఇప్పుడు మన కోళ్ళకు సంబంధించి చెప్పండి ముందు.
అదే కోళ్ళకు కూడా అదే అంటున్నాను సార్. సో, మనకు కోళ్ళకు కూడా ఇచ్చేటప్పుడు ఈ కోడికి ఏ విధంగా అయితే ఇప్పుడు మార్నింగ్ 3 వరకు ఏదైతే ఉందో బాగా ఎండబడుతుంది.
సేమ్.
ఎండబడినప్పుడు ట్యాంక్ పైన ఉన్నటువంటి వాటరు విపరీతమైన వేడైపోతుంది. వేడైపోయి ఆ వాటర్ తాగాలంటే తాగలేదు. తాగకపోగా అదేం చేస్తుంది, అంతవరకు తాగకుండా అలాగే ఉండిపోయి 3 నుంచి 6 అయ్యేసరికి ఆల్ ఆఫ్ సడెన్ డ్రాప్ అయిపోయింది. డ్రాప్ అయినప్పుడు ఈ వేడి వాటర్ తాగడం వల్ల ఇంకా డీహైడ్రేట్ అయిపోతుంది.
డీహైడ్రేట్ అయిపోతుంది,
ఈ డీహైడ్రేట్ అయినప్పుడు వడదెబ్బ తగులుతాం.
Suffocation and Dehydration.
yes. Dehydration. అందుకోసమని నేను అంటున్నాను సార్. ఈ టైంలో మనము అయినంత వరకు ఈ టైం ఏదైతే ఉందో, ఈ టైంలో చల్ల నీళ్ళు ఇవ్వడానికి అంటే ఏంటి, ట్యాంక్ ఏదైతే ఉందో ఆ ట్యాంక్‌ను ఒక నీడున్నటువంటి ప్రాంతంలో పెట్టి దానికి ఒక షెల్టర్ చేసి, దానికి చుట్టూ గోనెపట్టలు కట్టేసి గనుక మనం దానికి వాటర్ పెట్టేసామనుకోండి. గోనెపట్ట పైన ఈ గన్నీ బ్యాగ్స్ పైన మీరు వాటర్ స్ప్రింక్లింగ్ చేశారనుకోండి, అది తెమ్మ ఉండడం వల్ల టెంపరేచర్‌ని అది మెయింటైన్ చేస్తది. ఈ వేడిని తాకనివ్వదు. తాకనివ్వకుండా ఉండడం వల్ల కోడి అప్పుడు ఏం చేస్తుందంటే చల్లగా వాటర్ ఉండడం వల్ల కొంచెం ఎక్కువ వాటర్ తాగుతది. ఎక్కువ వాటర్ తాగితే డీహైడ్రేషన్ నుంచి తట్టుకుంటది. సో, అందుకోసమని నేను అంటున్నాను. ఈ మరీ ఎక్కువ చల్లగా లేకుండా, మరీ ఇదిగా లేకుండా రూమ్ టెంపరేచర్ వచ్చే విధంగా వాటర్‌ని గనుక మనం ప్రాపర్‌గా ఇవ్వగలిగితే, కోడి ఎటువంటి పరిస్థితుల్లో డీహైడ్రేషన్ కాకుండా మనం చూసుకోవచ్చు. కానీ ఇక్కడ మేజర్ వస్తున్న ప్రాబ్లమ్ ఏంటంటే ఈ తగ్గేటప్పుడు కానీ, పెరిగేటప్పుడు కానీ మనకు చెట్ల కింద ఉన్నప్పుడు చాలా వేడి ఉంటది. ఆ వేడి ఉన్నప్పుడు దానికి కొంచెం చల్లగాలి వచ్చే విధంగా మనం గాని ఏర్పాటు చేసామనుకో కోడి తట్టుకుంటదండి. కానీ షెడ్ లోపల ఉన్న వాటి పరిస్థితి ఏంటి? షెడ్ లోపల ఖచ్చితంగా మనం ఫ్యాన్‌లు వేయాల్సిందే. ఫ్యాన్‌లు వేస్తే అట్‌లీస్ట్ ఒక 30% మనం సేవ్ చేయొచ్చు. ఇప్పుడు అందుకనే కంపెనీలు ఏం చేస్తున్నారంటే ఫ్యాన్‌లు ఇస్తున్నారు. ఫ్యాన్‌ల తర్వాత ఫాగర్స్ ఇస్తున్నారు. సో, ఫాగర్స్ ఈ టైంలో వేయడం వల్ల కోడి టెంపరేచర్‌ను మెయింటైన్ చేయడానికి మినిమమ్ 2 to 3 degrees variation వస్తుంది సార్. అక్కడ కోడికి సఫకేషన్ లేకుండా ప్రాపర్‌గా ఉండడానికి, హ్యూమిడిటీ లెవెల్స్ కంట్రోల్ కావడానికి సరిపోతా ఉంది.
అసలు యాజ్ అన్ యావరేజ్ కోడి సర్వైవల్ సస్టైన్ అవ్వటానికి కావాల్సిన ఉష్ణోగ్రత ఎంత అండి?
హ్మ్. హ్మ్. మీకు 35 ఈ నుంచి ఈ 30 నుంచి 35 వరకు ఏదైతే ఉందో, ఈ 27 కూడా తీసుకోవచ్చు మీరు. 27 అబోవ్ పెరిగిన తర్వాత 35 వరకు చాలా బ్రహ్మాండంగా వస్తుంది కోడి. అందుకే మీకు ఏది మనకు చలికాలానికి, ఈ వర్షాకాలానికి మధ్య కాలంలో కోళ్ళు చాలా బాగా వస్తాయి చూడండి. ఎందుకంటే అది దానికి పర్ఫెక్ట్ ఇదని Suitable atmosphere.
Suitable atmosphere.
ఇది చాలా మంచి ఇదవుతదండి. అండ్ మోరోవర్ సార్, నేను చాలామందికి మనం అనేదేమంటే కోడికి వాటర్ సార్. వాటర్‌ని గనక మీరు చాలా నీట్‌గా మీరు ఒకసారి టీడీఎస్ లెవెల్స్ చెక్ చేసుకొని, దానికి ఈ ఈ ఎండాకాలంలో మంచి వాటర్ ఇచ్చి, వాటర్‌ని ఎంతవరకు అయినా సరే మార్నింగ్ టు ఈవినింగ్ వరకు ఒకే టెంపరేచర్ ఉండేలాగా చేస్తే మాత్రం మనకు కోడికి ఎటువంటి పరిస్థితిలో వడదెబ్బ తగిలేదానికి ఛాన్స్ లేదు. ప్లస్ డీహైడ్రేషన్ అవ్వడానికి అస్సలు ఛాన్స్ రాదు. డీహైడ్రేషన్ అయిపోతుంది అంటే ఫస్ట్ అయ్యేది ఏంటంటే ఈ వేడి వాటర్ వల్లనే. సార్, మనం వేడి వాటర్ తాగగలమా ఎండలో నుంచి వచ్చి? మరి కోడికి ఎలా తాపుతాం? సో, మనకి ఇది చిన్న విషయం ఈవెన్ కోళ్ళకే కాదు, ఏ దానికైనా అంతే అండి. అదొక్కటి మాత్రం మనం ఖచ్చితంగా చూడాలండి.
ఓకే. ఇప్పుడు బర్డ్ ఫ్లూ అనేటువంటి వైరస్ ఇది ఎప్పుడో ఒక మనకి 3 ఏళ్లకో 5 ఏళ్లకో ఒక విడత వారీగా వచ్చి పోతా ఉందనుకోండి. మిగతా ఇది కాకుండా ఇంకా సీరియస్ ప్రాబ్లమ్స్ పౌల్ట్రీలో ఏమున్నాయండి?
ఆర్‌డి ఉంది సార్, ఎన్‌డి ఉంది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఎక్కువగా వచ్చేసి గంబోరా అనేది. గంబోరా ఆల్మోస్ట్ ఇప్పుడు తగ్గిపోయింది. అంటే గంబోరాకి వ్యాక్సిన్‌లు వచ్చేసాయి. ఆర్‌డీకి వ్యాక్సిన్‌లు వచ్చాయి. ఎన్‌డికి వ్యాక్సిన్‌లు వచ్చేసాయి. వీటికి అన్నిటికీ ఇంకా మనకు సీజనల్‌గా వచ్చేటువంటి ఏది ఆహ్, కొక్కర కూడా, సారీ, కొక్కర అదండి.
రాణికంఠ డిసీజ్.
ఆ! లే, ఆర్‌డీని అదండి కొక్కర అంటున్నాను. సో, మనకొచ్చేది ఏంటంటే మెయిన్ వచ్చేసి ఈ కోడి సమ్మర్‌లో వాటర్ తాగకపోవడం వల్ల మెయిన్ సీఆర్‌డి అనేది ఒకటి ఎఫెక్ట్ కొడతా ఉంది. ఈ సీఆర్‌డిని నెక్స్ట్ వచ్చేసి ఈ దీనివల్ల రకరకాల ప్రాబ్లమ్స్ మనకు ఫేస్ అవుతూ వస్తాయి. ఈ సీఆర్‌డిని ఒక్కదాన్ని కనుక మనం ప్రాపర్‌గా కంట్రోల్ చేసుకోగలిగితే మనకు ఆల్మోస్ట్ అన్నిటికీ వ్యాక్సిన్స్ ఉన్నాయి సార్.
ఓకే.
సీఆర్‌డికి కూడా మెడిసిన్స్ ఉన్నాయి.
ఓకే.
కానీ ఈ మెడిసిన్ ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే కోడి ఫీడ్ తినడం మానేస్తుంది. వెయిట్ లాస్ పడిపోతుంది. సో, అందుకోసమని సీఆర్‌డి రాకుండా చూసుకోవడం చాలా ఉత్తమమైన పని అంటాను నేను.
ఓకే.